చేయాలి, చేయాలి.
చేయాలి.
చేయాలి, చేయాలి.
ఎస్ఎస్ఏ ఉద్యోగులు వెంటనే, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ చేయాలి, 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 చేయాలి. స్పందించాలి, స్పందించాలి.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
మాట్లాడతారా? ఇక్కడ ఆగుతారా లేకుంటే?
జగిత్యాల జిల్లా సమగ్ర శిక్షా భవన్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులమంతా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు 27వ రోజు నిరవధిక సమ్మె కొనసాగించడం జరుగుతుంది. ఆ యొక్క నిరవధిక సమ్మెలో భాగంగా మేము ఇంతవరకు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, వ్యక్తులు, అట్లాగే డిప్యూటీ సీఎం గారికి, సీఎం గారికి అనేక వినతి పత్రాలు ఇచ్చి అనేక సార్లు కలవడం జరిగింది. మరి గత 18 నుంచి 20 సంవత్సరాలుగా విద్యాశాఖకు సేవలు అందిస్తున్నటువంటి 19,600 మంది కుటుంబాలు ఈ రోజు రోడ్డున పడి 27వ రోజు చేరింది. అయినప్పటికీ కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, అట్లాగే మా యొక్క విద్యాశాఖ మంత్రి అయిన విద్యాశాఖకు తండ్రి పాత్రలో ఉన్నటువంటి పెద్దలు ఇప్పటికి కూడా స్పందించకపోవడం, అట్లాగే వారు ఇచ్చినటువంటి హామీని మళ్ళీ రివర్స్గా మాట్లాడడం విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులను ఎంతగానో బాధించింది. దానికి వ్యతిరేకిస్తూ ఈ రోజు జగిత్యాల జిల్లా నుండి, అట్లాగే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులమంతా కూడా ఈ యొక్క జగిత్యాల వివిధ జిల్లా కేంద్రాల నుండి పాదయాత్రగా వెళ్ళి కొండగట్టు వరకు, కొండగట్టులో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని ఆ యొక్క స్వామి వారికి ముఖ్యమంత్రి గారి దృష్టి మరల్చి, సీఎం గారి యొక్క ఆలోచన సరళి మార్చి సమగ్ర శిక్షలో ఉన్నటువంటి ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేయాలని స్వామివారికి మరొకసారి మొక్కులు చెల్లించుకొని అట్లాగే ఆంజనేయ స్వామి వారికి వినతిపత్రం సమర్పించి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క 27వ రోజు అయినా కూడా ఆంజనేయ స్వామి వారైనా ముఖ్యమంత్రి గారి యొక్క మనసు కలిగించి ఆ యొక్క సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేయాలనుకోవడం జరుగుతుంది. Thank you.
We want! We want! చేయాలి, చేయాలి! చేయాలి, చేయాలి! చేయాలి, చేయాలి!
వీళ్ళని పిలిస్తే ఇంకొకరు ఏమో అంటారని కాదు, ప్రతి ఒక్కరి సమస్య సాల్వ్ చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారిది. వీరికి ఆల్రెడీ మీరు వీరి శిబిరంలో ప్రమాణం చేశారు, ఖచ్చితంగా నేను మిమ్మల్ని సచివాలయం పిలుచుకొని ఎట్టి పరిస్థితుల్లో ఛాయ్ తాగేలోపు మీ సమస్యలన్నీ సాల్వ్ చేస్తాను. మరి ఈరోజు కొండగట్టు పాదయాత్ర చేసే విధంగా
రామ లక్ష్మణ జానకి.